పాలిటిక్స్ చేస్తున్నారో జనానికి అర్థం అవ్వాలి. ఈ ఊరికి ఫస్ట్ రౌడీ పాలిటిక్స్ చేసింది kottu సత్యనారాయణ. మీకు చెప్తున్నాను, రాసుకోండి. అప్పుడు అతనికి టికెట్ ఇస్తే కడప నుంచి రౌడీలు తీసుకొచ్చి బాంబులతో ఇక్కడ 11వ వార్డులో అటాక్ చేసింది నువ్వు కాదని అడుగుతా ఉన్నా. ఇవాళ పైబోయిన వెంకటరామయ్య నాతో తిరుగుతున్నాడని చెప్పి పైబోయిన వెంకటరామయ్య అంతమొందించాలని చెప్పి నువ్వు నీ తమ్ముడు కొడుకులు కలిసి భీమవరం నుంచి రౌడీలు తీసుకొని సుపారీ ఇచ్చింది నిజం కాదని అడుగుతా ఉన్నా. నీ దమ్ముంటే సవాల్ చేయి, నువ్వు రాండ్ ఆర్డర్ గురించి మాట్లాడతావు, నీకు అసలు అన్నం తిన్నావు గడ్డి తిన్నావు అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ పోలీసు కూడా తెలియజేశా. నేను ఆల్రెడీ ఎస్పీ కంప్లైంట్ చేశా, విచారణ చేశారు, వాడిని తీసుకొచ్చారు. ఎందుకు వచ్చారు tadepalligudem? నువ్వు మర్డర్ చేసేవాడిని ఎందుకు తీసుకొచ్చావు? పైబోయిన వెంకటరామయ్యని చంపించడానికి ఈ ఊర్లో నువ్వు ప్లాన్ చేసింది నిజం కాదా? నీకు ఎదురు తిరిగాడని చెప్పి నువ్వు చేసింది నిజం కాదా అని అడుగుతా ఉన్నా. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది రికార్డెడ్గా. ఈ ఊరు ప్రజలకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా, నువ్వే పెద్ద రౌడీ, నువ్వు రాజకీయ రౌడీ. నువ్వు రాజకీయాలు అయితే ఎక్కడో పడుకుంటావు. రాజకీయాల్లో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నీకు ఎదురు తిరిగిన ఏ మనిషిని బతకాలనుకునే పరిస్థితిలో ఉన్న లేని మనిషి ఈ kottu సత్యనారాయణ. ఇది కావాలంటే మీరు రుజువు చేసుకోండి, పోలీస్ స్టేషన్ రికార్డెడ్గా ఉంది. ఎస్పీ గారికి నేను కంప్లైంట్ చేశాను, తీసుకొచ్చి కూడా విచారణ చేశారు. ఇలాంటి పరిస్థితి ఒకసారి ఈ తాడేపల్లి ప్రజలు తెలుసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. నేను బతుకున్నంత వరకు నాకు కూడా తిరిగినవాడిని కానీ లేకపోతే ఏ ప్రజలు సామాన్యుడికి కానీ అన్యాయం జరగకుండా చూసి బాధ్యత మీరు నాకు ఇచ్చారు, ఖచ్చితంగా తీసుకున్నాను.